జై మాత్రే నమః. ప్రతి వ్యక్తి తన ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటాడు. అయితే దీనికోసం కష్టపడి పనిచేయడమే కాకుండా ఇంట్లో కూడా కొన్ని సానుకూల శక్తి ప్రవాహం కూడా అవసరమని అందరూ తెలుసుకోవాలి. వాస్తుశాస్త్రంలో అలాంటి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. వీటిని పాటించడం ద్వారా మీరు మీ ఇంటికి ఆనందం, శ్రేయస్సు, సంపదను తీసుకురావచ్చు. మీరు మీ జీవితంలో ఇలాంటి అలవాట్లను అలవర్చుకుంటే ఇంట్లో డబ్బుకు ఏమాత్రం కొరత ఉండదు. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు బాగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రకారం డబ్బును పెంచే అలవాట్లు. మొదటగా వచ్చేసి ఎవరైనా ఉదయాన్నే 8 గంటలకు ముందే స్నానం చేయడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుంది. ఇది రోజంతా పనిని విజయవంతంగా చేస్తుంది మరియు ధన ప్రవాహాన్ని కూడా పెంచుతుంది. రెండవది చాలా ముఖ్యమైనది. ఇంట్లో భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు ఉంటే అది ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. అలా వాతావరణం ఉన్నప్పుడు లక్ష్మీదేవి అలాంటి వాతావరణంలో నివసించదు. కాబట్టి గొడవలు పడకుండా ఉండండి. తరువాతది, పిల్లలు కానీ పెద్దలు కానీ ఇంట్లో ఉదయం ఏడవడం మంచిది కాదని వాస్తుశాస్త్రం చెబుతోంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఏడవడం వల్ల ఇంట్లో శాంతి ఉండదు. అంతేకాకుండా డబ్బు ప్రవాహం కూడా ఆగిపోవచ్చు. నాలుగోది వచ్చేసి ఆవుల కోసం మొదటి భోజనం తయారు చేయండి. అలా చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని జ్యోతిష్శాస్త్రం చెబుతోంది. మరియు ఇంట్లో ఎప్పుడు కూడా కొరత ఉండదు. ఇక తర్వాతది వచ్చేసి వంటగదిలోని నీటి కుండలో ఎప్పుడు నీరు నిండుగా ఉండేటట్టు చూసుకోండి. ఇది సానుకూల శక్తిని నిలుపుతుంది మరియు సంపదలో శ్రేయస్సును కూడా తెస్తుంది. తరువాతది వచ్చేసి వంటగదిలో మురికి పాత్రను ఎప్పుడు కూడా ఉంచకూడదు. ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. అంతేకాకుండా డబ్బు ప్రవాహానికి ఆటంకం కూడా కలిగించవచ్చు. అందుకే ఎప్పుడు వంటగదిని శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇలా చిన్న అలవాట్లను ప్రతిరోజు అలవర్చుకుంటే మీ ఇంట్లో ఆనందం, శాంతి, సంపద సమృద్ధిగా ఉంటాయి. అర్థమైంది కదా అండి? ఇంట్లో సంపదను పెంచే గురించి తెలుసుకున్నాం కదా అండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. Thank you so much for watching.